Hello friends, hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో నేను కార్తీక మాసంలో నా రొటీన్ గురించి అయితే మీతో చెప్పబోతున్నాను అనమాట. సో ఈ వీడియోలోకి వెళ్ళబోతున్న చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో కార్తీక మాసం అంటే మనకి పూజలు అవన్నీ కొంచెం స్పెషల్గా ఉంటాయి కదా. సో అందుకే రోజు గుడికి వెళ్తామన్నమాట. సో నేను లాస్ట్ ఇయర్ అయితే ఇంకా డైలీ వెళ్ళాను, ఈ ఇయర్ అయితే కొంచెం తగ్గించేశాను. సో ఏంటంటే నేను మార్నింగ్ 4కే లేసాను అనమాట. టెంపుల్కి వెళ్ళాలి కదా, అందుకే టెంపుల్కి వెళ్ళాలని మార్నింగ్ 4కే లేసేసి ఇల్లంతా మొత్తం ఊడ్చుకున్నాను. తర్వాత తడిగుడ్డ కూడా పెట్టుకున్నాను అనమాట. సో ఇల్లంతా అలా తడిగుడ్డ పెట్టుకున్న తర్వాతకి బయట కూడా ఇలా పెట్టేసుకొని ఇక్కడ ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. సో డైలీ కంపల్సరీగా ముగ్గు అయితే పెట్టుకుంటానండి. ఇంటి ముందు ఉన్నది చిన్న ప్లేసే, మీకు ఇక్కడ చూస్తే తెలుస్తుంది కదా, చాలా తక్కువ ప్లేస్ అనమాట. సో అంత తక్కువ ప్లేస్ ఉన్నా కూడా డైలీ కంపల్సరీగా ముగ్గు అయితే పెట్టుకుంటాను. సో ఇలాగ ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం వల్ల కూడా మనకి చాలా యూజెస్ అయితే ఉంటాయన్నమాట. సో ఇలా ముగ్గు పెట్టుకున్న తర్వాతకి ఇంకా నేను మొత్తం హెడ్ బాత్ అయితే చేసేసి వచ్చేసాను. సో హెడ్ బాత్ చేసి వచ్చిన తర్వాతకి ఇక్కడ తులసి పూజ అయితే చేస్తున్నాను, తులసి అమ్మవారికి. సో మనం కార్తీక మాసంలో వచ్చేసి మనం ఎర్లీ మార్నింగ్ అంటే మనకి వెలుగు రాకముందే, మనకి సూర్యుడు రాకముందే మనం పూజ అదంతా చేసేసుకోవాలి కదా. సో అందుకే మార్నింగే లేసిపోయి ఇక 4కి లేసిపోయి ఇల్లంతా క్లీన్ చేసుకొని తడిగుడ్డ పెట్టేసుకొని తర్వాతకి ఫస్ట్ అయితే నేను తులసి పూజ అయితే చేస్తున్నాను అనమాట. సో మీలో ఎంతమంది ఇలాగ కార్తీక మాసం చేస్తున్నారనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సో ఇక్కడ నేను తులసి అమ్మవారికి దీపం కూడా పెట్టేశాను అండ్ పసుపు కుంకుమ కూడా కొంచెం పెట్టాను అనమాట. సో మనం అమ్మవారికి పసుపు కుంకుమ అంటే పెట్టొచ్చు, అంటే తులసి అమ్మవారికి మనం ఎక్కువగా పసుపు కుంకుమ అంటించేస్తే ఏంటంటే దానివల్ల కూడా మనకి కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే I mean చెట్టు సరిగ్గా ఉండదన్నమాట. ఏంటంటే ఆకులు రాలిపోవడం అలాగ జరుగుతుంది. సో పసుపు కుంకుమ అనేది ఎప్పుడూ తులసి చెట్టుకు ఎక్కువగా పెట్టొద్దు, జస్ట్ కొంచెం కాడకి కొంచెం అంటించామా లేదన్నట్టు కొద్దిగా పెడితే సరిపోతుంది అనమాట. సో ఇలాగ తులసి పూజ అయితే చేసుకున్నాను. సో పూజ చేసుకున్న వెంటనే ఇలాగ వాటర్ అయితే పోసేసుకుంటాం కదా. సో ఎవ్రీ డే అనమాట, పూజ అయిపోయిన వెంటనే మనం వాటర్ అయితే వేసేయాలి. సో దాని తర్వాత ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. సో ఏంటంటే మనము కార్తీక మాసంలో వచ్చేసి ముందు తులసి అమ్మవారికి పూజ చేసిన తర్వాత వచ్చేసి మాత్రమే మనం ఇంట్లో పూజ చేయాలి. ముందు ఇంట్లో పూజ చేసి తర్వాత తులసి పూజ చేయకూడదు. సో మనకి ఇంకా కార్తీక మాసం అంటే ఎవ్రీడే మనకు పండగ లాగా ఉంటాయి. అండ్ ఎవ్రీడే ఏదో ఒక స్పెషల్ ఉంటుంది, ఏదో ఒక పూజ ఉంటుంది. అలాగా మనకి కార్తీక మాసం అంటేనే చాలా స్పెషల్ కదా. అలాగే కార్తీక మాసం మూడో రోజు అన్న తమ్ముళ్ళకి మనము భోజనాలు అయితే పెట్టుకుంటాము. సో మీరు ఎంతమంది పెట్టుకున్నారు అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అండ్ మీకు అన్నయ్య కానీ తమ్ముడు కానీ అలాగే ఎవరైనా ఉంటే కంపల్సరీగా థర్డ్ డే అయితే భోజనం పెట్టుకోండి. అంటే ఇప్పుడు నేను పోస్ట్ చేసేసరికి కొంచెం లేట్ అవుతుంది, నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా సరే అలాగా పాటించండి. సో దానివల్ల ఏంటంటే మనకి బ్రదర్స్ కానీ లేకపోతే మనం కానీ మనం హ్యాపీగా ఉంటాం అనమాట. నూరేళ్ళు ఉంటుందని చెప్పేసి మనకి అదొక వరం అనమాట. సో తర్వాత ఇక్కడ పూజ అయితే చేసేసుకుంటున్నాను. సో ఇక్కడ పూజ చేసుకున్న తర్వాతకి రోజుకి ఏదో ఒక స్తోత్రం అయితే చదువుకుంటానండి. నాకు నచ్చింది అంటే కనకధార స్తోత్రం కానీ అలాగా ఏవో ఒకటైతే చదువుతాను. సో ఈరోజైతే నేను కనకధార స్తోత్రం అయితే చదివాను. సో ఇలా కనకధార స్తోత్రం చదివిన తర్వాతకి నైవేద్యం అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎంతైనా మన డే పూజతో స్టార్ట్ అయితే మనకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా పూజ అంటే కొంతమంది రెగ్యులర్గా పూజ చేసుకోరనమాట. కానీ రెగ్యులర్గా పూజ చేసుకుంటే మనకి మనసుకి అదో ప్రశాంతమైన ఫీలింగ్ అయితే ఉంటుంది. సో ఒకసారి ట్రై చేయండి, మీకు కంపల్సరీగా ప్రశాంతంగా అని అనిపిస్తుంది. సో నేనైతే రెగ్యులర్గా కంపల్సరీగా పూజ అయితే చేసుకుంటాను. సో కార్తీక మాసంలో అయితే ఇలాగ మార్నింగ్ లేచిన వెంటనే చేస్తాను. సో అన్ని డేస్ మనం చేయలేకపోవచ్చు. సో కార్తీక మాసంలో వచ్చేసి మనకి కార్తీక సోమవారాలు చాలా స్పెషల్ కదా. సో అందుకే అట్లీస్ట్ కార్తీక సోమవారం అయినా ఇలాగ పొద్దున్నే లేచి మనం ఇలాగ పూజ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ నేను ఖర్జూరాలు అయితే పెట్టాను అనమాట. సో ఈరోజు ఇంట్లో ఫ్రూట్స్ ఏమీ లేవు. సో మామూలుగా అయితే ఏమైనా ఫ్రూట్స్ అవి కంపల్సరీగా ఇంట్లో ఉంటాయి. సో రెగ్యులర్గా నేను ఫ్రూట్సే పెడతాను. సో ఫ్రూట్స్ లేకపోతే ఇంకేదైనా చిప్స్ కానీ, అంటే షుగర్ చిప్స్ ఉంటాయి కదా అవి కానీ, లేకపోతే ఇలా ఖర్జూరాలు కానీ ఇలాగా ఆల్టర్నేట్గా ఏమైనా ఉన్నాయి పెడతాను. సో ఇలా ఏమీ లేకపోయినా కూడా సో కొన్ని వాటరు అలాగే బెల్లం వేసి పెట్టేస్తాను అనమాట పానకం లాగా. సో అలా కూడా మనం పెట్టేసుకొని పూజ చేసేసుకోవచ్చు. సో ఇలాగా నేనైతే ఈరోజు ఖర్జూరాలు అయితే పెట్టాను అనమాట. సో ఇలాగా నా డే పూజ అయితే అయిపోయింది. సో ఇలాగా తర్వాత హారతి కూడా ఇచ్చేస్తున్నాను. సో మనము రెగ్యులర్ పూజలో రోజు హారతి ఇవ్వకపోయినా ఇలా కర్పూర హారతి మనం స్పెషల్ డేస్ అంటే ఏమైనా ఉంటే అప్పుడైతే కంపల్సరీగా ఇలాగ ఇచ్చుకోవాలన్నమాట. సో మనం కర్పూర హారతి ఇచ్చుకున్నాము అంటే ఆల్మోస్ట్ మన పూజ అయితే డన్ అయిపోయిందనమాట. సో ఇలాగా పూజ కూడా చేసేసుకున్నాను. సో మీరు ఎంతమంది కార్తీక మాసం పాటిస్తున్నారు అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అండ్ రోజు పూజ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే పూజ చేయడానికి అలవాటు చేసుకోండి, చాలా మనసు ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట. సో తర్వాతకి నేను టెంపుల్కి వెళ్ళడానికి ఇక్కడ ప్రిపేర్ అవుతున్నాను అనమాట. సో టెంపుల్కి వెళ్ళడానికి ఫస్ట్ నేను బియ్యపిండితో అయితే బియ్యపిండిని తీసుకొని దాంట్లో వాటర్ వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఏంటంటే మనకి కార్తీక మాసం అంటేనే పిండి దీపాలు చాలా స్పెషల్ కదా. సో అందుకే పిండి దీపాలు అయితే కలుపుకుంటున్నాను. సో దీంట్లో కొంతమంది ఇంకా నేను ఉత్తి బియ్యపిండి మాత్రమే కలుపుతున్నానండి. ఇంకా దీంట్లో నేను ఏమీ యాడ్ చేయట్లేదు వాటర్ కాకుండా. వాటర్తో మనం చపాతీ ముద్ద ఎలాగైతే కలుపుకుంటామో అలాగా కలుపుకోవాలన్నమాట. ఇది కాకుండా నేను ఇంకేమీ యాడ్ చేయట్లేదు. కొంతమంది ఏంటంటే గోధుమ పిండి, పసుపు అవన్నీ యాడ్ చేసుకుంటారు. సో అవన్నీ నేనైతే ఏమి యాడ్ చేసుకోను. అండ్ ఏ రోజుకు సరిపడా ఆ రోజు కొంచెం చేసుకుంటాను అనమాట. ఏంటంటే నెక్స్ట్ డే కూడా మనకి ఇది వేస్ట్ అయిపోతుంది. అందుకే మనకు ఆ రోజుకి ఏమేమి కావాలో ఆ రోజు చేసుకోవాలి. దాని తర్వాతకి ఇంకా నేను ఇంకా ఒక బ్యాగ్లో సర్దుకుంటున్నాను గుడికి వెళ్ళడానికి కావాల్సినవి అన్నీ, అంటే పసుపు, కుంకుమ, అగరబత్తులు అండ్ పువ్వొత్తులు ఇలాగన్నీ వేసుకుంటున్నాను అనమాట. సో తర్వాతకి మేమందరం కలిసి అయితే టెంపుల్కి వెళ్ళాము. సో వీళ్ళందరూ మా వదిన వాళ్ళు. సో మా పెద్ద వదిన, మా చిన్న వదిన, ఈమె వచ్చేసి మా రెండో వదిన అనమాట.
సో మేము నలుగురం కలిసి గుడికి వెళ్తున్నాము. సో ఎవ్రీడే మేము నలుగురం కలిసి టెంపుల్కి వెళ్తాము. సో ఇలాగా టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో టెంపుల్కి వెళ్ళిన తర్వాతకి ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడ ఇలా శివలింగము వెనకాల మొత్తం శివపార్వతులు బొమ్మ అయితే ఉంటుంది. అండ్ దాని ముందు మనకి మంచిగా స్టాండ్ అయితే వాళ్ళు పెట్టేశారనమాట. ఏంటంటే మనం పూజలు అవన్నీ పెట్టుకోవడానికి కింద కొంచెం గలీజ్గా అలాగా లేకుండా సో ఇక్కడ చూసారు కదా, ఇలాగ స్టాండ్ అయితే పెట్టారనమాట. సో ఎవ్రీడే వెళ్ళిన తర్వాతకి అక్కడ ఒక స్టీల్ డ్రమ్లో వాటర్ అయితే నింపేసి పెట్టేస్తారు. సో ఎవ్రీడే వెళ్ళిన తర్వాత దాంట్లో చిన్న చిన్న రాగి జంబులు కూడా ఉంటాయన్నమాట. సో ఆ రాగి జంబులతో శివలింగం మీద అయితే వాటర్ పోసేస్తాము. సో ఇక్కడ మీకు సైడ్కి కనిపిస్తుంది కదా, అదే అనమాట వాటర్ది అనమాట. సో దాంట్లో వేసేసిన తర్వాతకి ఇక్కడ మేము ముందుగా అంటే ఇక్కడ ఇంకా అందరూ పెట్టుకుంటారు కదా, సో అందుకే మేము ఈ స్టాండ్లో మేము ఎక్కడెక్కడైతే దీపాలు పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ అయితే క్లీన్ చేసుకొని పూలు పసుపు కుంకుమ అన్నీ వేసుకుంటాం అనమాట. వేసుకున్న తర్వాతకి ఇలాగ అయితే చేసుకుంటున్నాము. సో మనం 7 శనివారాల వ్రతం అప్పుడు ఎలాగ కుందులు అయితే చేసుకుంటాము అలాగే ఇలా చేసుకోవాలన్నమాట. సో కాకపోతే ఏంటంటే మనం 7 శనివారాలు చేసేటప్పుడు దాంట్లో మనం బెల్లం కూడా యాడ్ చేస్తాము. సో దీంట్లో నేను ఏ బెల్లము యాడ్ చేయకుండా, అంటే యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఉత్తి ఇలాగా మామూలుగా వీటితోనే చేస్తున్నాను అనమాట. ఇలా చేసిన తర్వాతకి అక్కడ స్టాండ్ దగ్గర పెట్టేసి వాటికి కూడా అంటే ఇప్పుడు మనం బియ్య పిండితో చేసుకున్నాం కదా, వాటికి కూడా ఇలాగ పసుపు కుంకుమ అయితే అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాతకి దీంట్లోకి పువ్వొత్తు అయితే పెట్టేస్తున్నాను ముందుగా. సో ఏంటంటే మనం దీంట్లోకి మనం కార్తీక మాసం అంటే ఎక్కువగా పువ్వొత్తులే యూజ్ చేస్తాము, నార్మల్ ఒత్తులు వేసుకోమన్నమాట. సో అందుకే పువ్వొత్తుల్ని కూడా ముందుగానే మనం ఆయిల్లో నానబెట్టుకోవాలి. సో నేనైతే ఆ మంత్కి సరిపడా లేకపోతే ఒక 15 డేస్కో ఒక 10 డేస్కో అలాగా ఆల్మోస్ట్ నేను ఒక 15 డేస్కి సరిపడా ఒకేసారి ఒక బాక్స్లో అయితే ఆయిల్ వేసేసుకొని పువ్వొత్తులన్నీ నానబెట్టేస్తాను. సో ఏంటంటే అవి మనకి బాగా ఆయిల్లో నాని మనకి మంచిగా వెలుగుతాయి అన్నమాట.
తర్వాత శివయ్యకి అగరబత్తులు చూపించేసి ఇంకా అగరబత్తులు స్టాండ్లు అయితే పెట్టేశాను. తర్వాతకి ఇక్కడ గుళ్ళోనే మనకి ఇలాగ తులసి చెట్టు కూడా ఉందన్నమాట. సో తులసి చెట్టు ఉసిరి చెట్టు రెండు కలిపి ఉంటాయి. సో మనకి కార్తీక మాసం అంటే తులసి చెట్టు అండ్ ఉసిరి చెట్టు రెండు స్పెషల్ కాబట్టి అక్కడ కూడా దీపం పెట్టేశాము. అండ్ అగరబత్తులు అక్కడ పూజ అంతా అయిపోయింది.
సో ఇప్పుడైతే ఇంకా టెంపుల్ లోపలికి వచ్చామన్నమాట. సో ఇప్పుడంతా చేసింది మనం టెంపుల్లోనే, కానీ అది స్టార్టింగ్లో ఇది వచ్చేసి మనకి ఇంకా లోపల గుళ్ళో అనమాట. సో గుళ్ళో వచ్చేసి మనకి కరెక్ట్గా హారతులు ఇచ్చే టైంకి అయితే వచ్చేసాము. సో హారతి కూడా తీసేసుకున్నాము.
సో ఇప్పుడైతే లోపలంతా హారతులంతా అయిపోయిన తర్వాతకి బయటకు వచ్చాము. సో బయట ఇదంతా కూడా మనకి ఇలాగ సెట్ చేశారనమాట. ఓన్లీ కార్తీక మాసంలో మనకి ఇదంతా సెట్టింగ్ చేస్తారు. ఏంటంటే మనము 365 ఒత్తులు అవి పెట్టుకుంటూ ఉంటాం కదా, సో అందుకోసమని మనకి సపరేట్గా ఆ టేబుల్స్ అవన్నీ అరేంజ్ చేస్తారనమాట. చాలా బాగుంటుంది. అండ్ కార్తీక మాసంలో వచ్చేసి మనకి చాలా రష్గా ఏదో ఉంటుందన్నమాట. సో కొంచెం టైం అయితే ఈవినింగ్ టైమ్స్లో ఇంకా రష్గా ఉంటుంది. సో అక్కడ కొత్తగా వెంకటేశ్వర స్వామి కూడా పెట్టారనమాట. సో అందుకే మీకు అది కూడా చూపించాను. సో తర్వాతకి ఇంటికి వచ్చేసాను. సో ఏంటంటే ఇంక పిల్లలకి స్కూల్ టైం అవుతుంది కాబట్టి ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే ఈరోజు స్పెషల్ వచ్చేసి బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను. సో మా బుడ్డోళ్ళు ఇద్దరికి బంగాళదుంప ఫ్రై అంటే చాలా ఇష్టం. సో చాలామంది ఏంటంటే బంగాళదుంప అంటే ఎందుకో చాలా అంటే పొటాటోస్ చాలా ఇష్టంగా తింటారు కదా. సో అందుకే నేను మ్యాక్సిమం రోజు చేసే వంటల్లో కూడా నేను వాళ్ళని అడుగుతానమాట ముందు రోజు ఏం చేయాలి ఏంటి అని. సో కొన్ని వేస్ట్ అయిపోయే కూరగాయలు అలాగా పాడైపోతాయి తొందరగా అనేవి మాత్రం నేను తొందరగా చేసేసి కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి అనుకునేవి మాత్రం లాస్ట్కు వండుకుంటాను. సో ఏంటంటే మనము కూరగాయలు అనేవి వేస్ట్ అవ్వకుండా ఉంటాయని. సో నేను అందుకే ఈ రోజు అయితే బంగాళదుంప అయితే చేసేస్తున్నాను అనమాట. సో బంగాళదుంప అంటే చాలామంది ఇష్టపడతారండి. అండ్ ఆలు చిప్స్ అని అవి ఇవన్నీ చాలా రకాలుగా కూడా చేసుకోవచ్చు కదా. సో ఏదైనా సరే పిల్లలకి ఇష్టంగా నచ్చింది చేస్తే వాళ్ళు ఏదైనా సరే కొంచెం ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి ఇంకా కొంచెం వాళ్ళకి నచ్చిన ఫుడ్డే పెడతాను. సో తర్వాతకి ఏంటంటే ఇన్ కేస్ వాళ్ళకి తొందరగా పాడైపోయి ఏమైనా చేసినా ఈ ఒక్క రోజుకి ఇది అడ్జస్ట్ అవ్వండి అని చెప్పేసి చెప్తాను అనమాట. సో తర్వాతకి మొత్తం ఇంకా రైస్ అవంతా చేసేసాను. అండ్ ప్లేట్లో ఒక సైడ్కి రైస్ అయితే తీసుకున్నాను. ఏంటంటే వాళ్ళకి బాక్స్ కట్టాలి కదా, సో మనం కొంచెం ప్లేట్లో ముందు తీసి పెట్టేసుకుంటే ఏంటంటే తొందరగా మనకు అయిపోతుంది అని. తర్వాతకైతే టిఫిన్ వేస్తున్నాను అనమాట. ఇక్కడికి వచ్చేసి దోశలు వేస్తున్నాను. సో ఏంటంటే దోశలు కొంచెం ఉంటే మనకి టిఫిన్ టైం కొంచెం కలిసి వస్తుంది అని అనిపిస్తుంది నాకైతే, మిగిలిన టైమ్స్ మిగిలిన వాటితో పోలిస్తే. అండ్ ఈ ఉప్మా అవి ఇవి అంటే మా పిల్లలు అయితే అస్సలు తినరు. అండ్ చాలామందికి ఉప్మా కూడా ఇష్టం ఉండదు అనమాట. సో అంటే కొంతమంది ఇష్టంగా తింటారు, కొంతమంది ఇష్టంగా తినరు. సో ఇక్కడికైతే మొత్తం నేను ఇంకా వాళ్ళకి మొత్తం ప్రిపేర్ చేసేస్తున్నాను. అండ్ దోశలు అలాగా వేసేసిన తర్వాత ఇంకా దోశ చట్నీ అవన్నీ చేసేసాను. అండ్ రైస్ కర్రీ అన్నీ చేస్తాను అనమాట. సో వాళ్ళు లేపిన తర్వాత వేడివేడిగా అయితే టిఫిన్ చేస్తాను, ముందే టిఫిన్ చేయను. సో బాక్స్ ముందైతే ఫుడ్ ప్రిపేర్ చేసేస్తాను వాళ్ళకి. లంచ్ బాక్స్కి రైస్ కర్రీస్ అవి ఏమేమి కావాలో అవన్నీ ముందు ప్రిపేర్ చేసేస్తాను. తర్వాత వాళ్ళని లేపిన తర్వాత వాళ్ళు బ్రష్ చేసే టైంలో లేకపోతే వాళ్ళని రెడీ చేసిన తర్వాతకి ఇలాగా జస్ట్ దోశలు వేస్తాను అనమాట. దోశలు కూడా వాళ్ళు ఎక్కువ ఎక్కువ ఏం తినరు, జస్ట్ వన్ దోశ తింటారు అంతే, ఇనఫ్. మా పెద్దోడికైతే కొంచెం టిఫిన్స్ అంటే ఇష్టము, మా చిన్నోడికైతే టిఫిన్స్ అంటే ఇష్టం ఉండవు కూడా, అంత ఇష్టంగా తినడు వాడు. వాడు ఎక్కువ రైస్ ఐటమే తింటాడు. సో మా పెద్దోడికే కాబట్టి ఆల్మోస్ట్ వాడు ఒక్క దోశ తింటాడు, రెండో దోశ జోలికి కూడా పోడనమాట, టచ్ కూడా చేయడు. సో అందుకనే వాడికి ఒక దోశ అయితే వేసేసాను. ఒక దోశ వేసిన తర్వాతకి ఇంక ఇక్కడ రైస్ అయితే కలుపుకుంటున్నాను అనమాట. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు బాక్స్లో కలుపుకొని తినలేరు, సో ఇంకా చిన్న చిన్న వాళ్ళు కదా, సో అందుకని చెప్పేసి ముందు నేను కలిపేసి క్యారీ కట్టేస్తాను. సో స్పూన్స్ వేసేస్తే వాళ్ళే తినేస్తారనమాట.
సో స్కూల్ దగ్గరే, కాకపోతే ఏంటంటే వాళ్ళకు కూడా ఇంకా ఫ్రెండ్స్తో ఉంటే అలవాటు అవుతుంది, వాళ్ళంతటా వాళ్ళకి తినడమని చెప్పేసి ఇలాగ అలవాటు చేశాను అనమాట. సో ఇంట్లో ఉంటే ఏంటంటే ఏ పొద్దు నేనే తినిపియాలి, ఇంకా స్లోగా తింటుంటారు. సో అందుకని నేను లంచ్ బాక్స్లో అయితే ఇలాగా ప్రిపేర్ చేస్తాను వాళ్ళకి మార్నింగ్. సో ఏంటంటే ఇంకా ఫ్రెండ్స్తో కలిసి వాళ్ళు కూడా కొంచెం ఫాస్ట్గా తినడం అలవాటు చేసుకున్నారు. సో ఇలాగా లంచ్ బాక్స్ అయితే వాళ్ళకి రెడీ చేసేసాను. దాని తర్వాతకి నేను ఇక్కడ స్నాక్స్ పెట్టేస్తున్నాను. సో స్నాక్స్ కూడా మార్నింగ్కి ఈవినింగ్కి పెడతాను. సో ఇవి మా బుడ్డోళ్ళు ఇద్దరు చాలా ఇష్టంగా తింటారండి, క్రీమీ కేక్స్ అని చెప్పేసి. మీకు చూపిస్తాను చూడండి. ఇవి ఇలాగ క్రీమ్ కేక్స్ అని వస్తాయి మనకి. ఇవి మొత్తం ఒక ప్యాక్లో వస్తాయండి. మేము ఎప్పుడూ సపరేట్గా అయితే తీసుకోలేదు. ఒక బాక్స్ వస్తుంది, ఆ బాక్స్లో వచ్చేసి ఒక 6 to 8 వస్తాయి. సో ఇక్కడ చూసారు కదా, ఇలాగా కప్ కేక్స్ అనమాట. సో వీటిలో కూడా ఫ్లేవర్స్ ఉంటాయి మనకి. స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అని, పైనాపిల్ ఫ్లేవర్ అని, చాక్లెట్ ఫ్లేవర్ అని, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అయితే ఉంటాయి. మా బుడ్డోళ్ళు అయితే ఎక్కువగా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఇష్టంగా తింటారు ఆ కప్ కేక్స్లో, అందుకే అవి తెప్పిస్తాను అనమాట. మనకు విడిగా అయితే దొరుకుతాయో లేవో నాకు తెలియదండి. మేమైతే ఒక ప్యాక్ తెప్పించుకుంటాను, ఆ ప్యాక్లో 6 to 8 వరకు వస్తాయి. తర్వాత నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. సో ఏంటంటే హాట్ వాటర్ తాగుతున్నాను అనమాట. సో ఎవ్రీడే మార్నింగ్ కంపల్సరీగా హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నాను విత్ లెమన్. లెమన్ ఉంటే అలా తీసుకుంటాను, లేదు అని అంటే మామూలుగానే తీసుకుంటాను. లేకపోతే ఇంకా దాంట్లో ఇంకా వేరే ఏమైనా యాడ్ చేసుకుంటాను అనమాట. అంటే ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ కానీ ఇలాగ ఏమైనా యాడ్ చేసుకుంటాను. ఏది లేకపోయినా అంటే ఒక్కొక్కసారి అన్నీ ఉండాలని ఏం లేదు కదా, ఒక్కోసారి ఉండకపోవచ్చు కూడా. అలాంటప్పుడు ఏంటంటే నార్మల్ ప్లెయిన్ హాట్ వాటర్ తాగుతాను అనమాట. అండ్ ఎవ్రీడే నైట్ కూడా తాగడానికి ట్రై చేస్తాను. బట్ నైట్ ఒక్కొక్క రోజు తాగుతాను, ఒక్కొక్క రోజు తాగను.
Bhavani Bhatri said, Hey.
but ఏంటంటే ప్రతిరోజు మార్నింగ్ అయితే కంపల్సరీగా తాగుతాను.
సో ఇది ఫ్రెండ్స్ నా హడావుడి మార్నింగ్ అయితే. మార్నింగ్ 4కి లేచిన దగ్గర నుంచి 8:30 వరకు ఇదే నా రొటీన్. మా డింపుగాడు అయితే కొంచెం యాంగ్జైటీగా చూస్తున్నాడు. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసేయండి.